వస్తారా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కాలేజ్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయేలా ఉంది. ఏం చేయాలి? ఎవరిని అడిగినా మా దగ్గర అంత డబ్బు లేవు అంటున్నారు. రిషి సార్ ఎక్కడున్నారు? ఈ కాలేజ్ అంటే మీకెంతో ప్రాణం. అలాంటి మీ ప్రాణమైన ఈ కాలేజీని దుర్మార్గుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడాలని నా సాయశక్తిలా ప్రయత్నిస్తున్నాను. అందరినీ అడిగాను, కానీ ఎవరు సహాయం చేయట్లేదు. సార్, నాకేం చేయాలో అర్థం కావట్లేదు సార్ అని చాలా బాధగా అసహనంగా చూస్తూ ఉంటుంది వసు. వసుధారను చూసి శైలేంద్ర నవ్వుకుంటూ, పాపం వసుధార ఏమీ చేయలేక బొక్కబర్లు పడింది అని నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా కొన్ని నిమిషాల్లో ఈ కాలేజ్ నా చేతుల్లోకి రాబోతుంది. ఈ డిబిఎస్టి కాలేజ్ని నేను ఏలబోతున్నాను ఈ రోజు నుంచి అని చాలా సంతోషపడుతూ ఉంటాడు శైలేంద్ర. అంతలో ఫైనాన్సియర్స్, చూడండి మేడం, మీకు ఆలోచించుకోవడానికి 24 గంటలు టైం ఇచ్చాను. ఏం ఆలోచించుకున్నారు? మా డబ్బు మాకు తిరిగిస్తారా లేక కాలేజ్ని మా సొంతం చేస్తారా అని అడుగుతారు. అంత డబ్బు ఎక్కడ కడతారు? 40 క్రోర్స్ అంటే మాటలా? పోయినసారి అలానే ఎంఎస్ఆర్ దగ్గర కోటి రూపాయలు తీసుకున్నప్పుడు కోటి రూపాయలు కాబట్టి ఈజీగా వేరే వాళ్ళు ఇచ్చేశారు. ఆ మురుగన్ వచ్చి సమయానికి ఆ డబ్బులు ఇచ్చి నా చేతుల్లోకి ఎండీ సీట్ రాకుండా అడ్డుపడ్డాడు. కానీ ఇప్పుడు 40 క్రోర్స్, తెలివిగా 40 క్రోర్స్ అందుకే రాయించాను నేను. 40 క్రోర్స్ అప్పు ఇవ్వాలంటే ఎవ్వరూ ముందుకు రారు. ఒకవేళ వద్దామన్నా భయపడతారు. రిషి ఉంటే ఎవరైనా ధైర్యం చేసేవాళ్ళేమో. ఇప్పుడు రిషి కూడా లేడు తీర్చడానికి. ఎవరొస్తారు ముందుకి? ఎవ్వరూ రారు. ఇక ఈ కాలేజ్ ఎండి పదవి నుండి వసుధార తప్పుకుంటుంది. ఆ సింహాసనాన్ని నేను అధిరోహిస్తాను. ఈ డిబిఎస్టి కాలేజ్ని నా చేతుల్లోకి తీసుకుని నా కల నెరవేర్చుకుంటాను అని సంబరపడిపోతూ ఉంటాడు శైలేంద్ర. చూడండి సార్, మీరు 24 గంటలు టైం ఇచ్చి ఇప్పటికిప్పుడు 40 క్రోర్స్ మీకు కట్టాలి అంటే మేము ఎలా కట్టగలం చెప్పండి? ఒకసారి ఆలోచించండి. దగ్గరలో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ విషయం స్టూడెంట్స్కి, స్టూడెంట్స్ పేరెంట్స్కి తెలిస్తే చాలా గందరగోళానికి లోనవుతారు. కాలేజ్ రెప్యుటేషన్ పాడవుతుంది. మమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మాకు కొన్నాళ్ళు టైం ఇవ్వండి. ఆ గడువులోపు మీకు ఇవ్వాల్సిన మనీని మీకు అరేంజ్ చేస్తాము అని అంటుంది వస్తారా. చూడండి మేడం, రిషి సార్ ఉంటే మా డబ్బులు మాకు ఎప్పటికైనా తిరిగి వస్తాయి అని నమ్మకంతో మేము ఎన్నాళ్ళైనా ఎదురు చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు కాబట్టి మా డబ్బులు మాకు కావాలి మేడం, లేకపోతే కాలేజ్నైనా మా స్వాధీనం చేయండి అని అంటారు వాళ్ళు. ఇప్పటికిప్పుడు వచ్చి ఒక్క రోజులో 40 క్రోర్స్ కట్టాలంటే ఎలాంటి వాళ్ళైనా ఎలా కట్టగలరండి? ఒకసారి చెప్పండి. ఈ విషయంలో మీరు మాకు గడువు ఇవ్వాల్సిందే. గడువు ఇవ్వకపోతే కనుక కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది అని అంటుంది వస్తారా.
అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు? మీరు డబ్బులు ఇవ్వకపోతే మేము కోర్టుకు వెళ్ళాలి, కానీ మీరు రివర్స్లో మేము గడువు ఇవ్వకపోతే మీరు కోర్టుకు వెళ్ళాలి అని రివర్స్లో మాట్లాడుతున్నారేంటి అని అంటారు వాళ్ళు. అవునండి, ఇలాగే మాట్లాడతాను. మీరు 24 గంటలు టైం ఇచ్చి డబ్బులు కట్టండి, లేకపోతే కాలేజ్ స్వాధీనం చేయండి అంటే మేము ఎలా స్వాధీనం చేస్తాము, ఎలా కడతాము? ఎంతటి వారికైనా సరే అంత పెద్ద అమౌంట్ని ఒక్క రోజులో అరేంజ్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి మేము కోర్టునే ఆశ్రయిస్తాము, కోర్టే మాకు న్యాయం తీరుస్తుంది అని అంటుంది వసుధార. శైలేంద్ర ఇద్దరు ఫైనాన్సియర్స్ స్టన్ అయిపోతారు. చెప్పండి, మీరు గడువిస్తారా, లేకపోతే మేము ఈ గడువులోగా కట్టగలము, మాకు గడువు కావాలి అని కోర్టుని సంప్రదించమంటారా అని అడుగుతుంది వసుధార. ఇంకా దిమ్మ తిరిగిపోతుంది వాళ్ళకి. ఇదేంటి వసుధార మేడం ఇలా మాట్లాడుతున్నారు, కోర్టుకు వెళ్తే ఈ డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ అని తెలిసిపోతుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా శైలేంద్ర కూడా కోర్టుకు వెళ్తే ఇదంతా ఫేక్ అని అర్థమైపోతుంది కోర్టు వాళ్ళకి అని ఇంకా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళిద్దరు వంక చూస్తూ ఉంటాడు. గడువుకి ఓకే చెప్పండి అని సైగ చేస్తాడు శైలేంద్ర వాళ్ళిద్దరికి. ఇంకా వాళ్ళు కూడా సరే అన్నట్టు ఓకే మేడం మీరన్నట్టే గడువు ఇస్తాము అని అంటారు. కానీ మీరు ఎన్నాళ్ళలో కట్టగలరో అవన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఆ గడువు ఎన్నాళ్ళు కావాలో తీసుకుంటూ డాక్యుమెంటరీ కూడా ప్రిపేర్ చేయండి మేడం అని అంటారు వాళ్ళిద్దరూ. సరే మీరన్నట్టే డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేద్దాము, కానీ మీరు కూడా సంతకాలు పెట్టాలి అని అంటుంది వస్తారా. మేమెందుకు మేడం, పెట్టవలసింది మీరు బోర్డు మెంబర్స్ కదా అని అంటారు వాళ్ళు ఆశ్చర్యంగా. మీరు కూడా పెట్టాలి, ఎందుకంటే మేము మీరిచ్చిన గడువులోపు మీకు మనీ అరేంజ్ చేస్తాము అని మేము డాక్యుమెంటేషన్ చేస్తున్నట్టే. మీరు కూడా మధ్యలో ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి మనీ కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా గడువు తీరాకే రావాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీరు తెచ్చిన ఈ డాక్యుమెంట్స్, అదే మా రిషి సార్ మీ దగ్గర 40 క్రోర్స్ అప్పు తీసుకున్నారు అనే డాక్యుమెంట్స్ నిజమే అయితే కనుక మీ మనీని మీకు అరేంజ్ చేసేస్తాము. మీరిచ్చిన గడువులోపు ఈ డాక్యుమెంట్స్ ఫేక్ అని తెలిస్తే మాత్రం మీరు మమ్మల్ని కట్టించాలి అనుకున్న 40 క్రోర్స్ మీరు మాకు కట్టాలి అని అంటుంది వస్తారా. ఫైనాన్షియర్స్కి దిమ్మ తిరిగిపోతుంది, శైలేంద్రకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, నోటి వెంట మాట రాదు. ఇంకా తేరుకుని, మేడం మీరు అనుకున్నట్టు అవి నిజమైన డాక్యుమెంట్సే, మీరు డబ్బులు అరేంజ్ చేసుకోండి మేడం అని అంటారు కవర్ చేసుకుంటూ. చూద్దాం ఆ డాక్యుమెంట్స్ నిజమే అయితే, ఆ 40 క్రోర్స్ నిజంగా రిషి సారే తీసుకుంటే కనుక, ఆ డాక్యుమెంట్స్లో పెట్టిన సంతకాలు నిజంగా రిషి సార్ పెట్టిన సంతకాలు అయితే కనుక మీరు వచ్చి నిరభ్యంతరంగా డబ్బులు తీసుకువెళ్ళొచ్చు. అదే ఆ సంతకాలు రిషి సార్ పెట్టినవి కాకపోతే, ఆ డాక్యుమెంట్స్ ఒరిజినల్ కాకపోతే, ఫేక్ డాక్యుమెంట్స్ అయితే కనుక రిషి సార్ మీద నింద వేసి మమ్మల్ని నమ్మించాలని ప్రయత్నించి మమ్మల్ని మోసం చేసి మా దగ్గర 40 క్రోర్స్ తీసుకోవాలని ఆశపడ్డారు, లేకపోతే కాలేజీనైనా సొంతం చేసుకోవాలని ఆశపడ్డారు. కాబట్టి వీటన్నిటికీ శిక్షగా ప్రతిఫలంగా మీరు మాకు 40 క్రోర్స్ కట్టాల్సిందే అని అంటుంది వసుధార కరాఖండిగా. వాళ్ళిద్దరికీ చెమట్లు పడుతూ ఉంటాయి. శైలేంద్ర, బాబోయ్ ఏం తెలివిరా, తెలివితేటలున్నాయని తెలుసు గాని మరీ ఇన్ని తెలివితేటలు అని నేను అస్సలు ఊహించలేదు. అసలు టైం చూసి ఇలా రివర్స్ దాడి చేసిందేంటి వస్తారా, అసలు నా చేతుల్లోకి వచ్చేస్తుంది అనుకున్నాను, అంతలోనే మళ్ళీ చేజారిపోయింది. చచ్చా, అసలు ఈ వసుధారాకి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి? టైం చూసి వాళ్ళను కూడా ఇరికించింది. ఇప్పుడు ఈ గడువులోపు అవి ఫేక్ డాక్యుమెంట్స్ అని ప్రూవ్ చేస్తుందా? ప్రూవ్ చేస్తే వాళ్ళు 40 క్రోర్స్ కట్టాలా? అంటే నేనే కట్టాలా 40 క్రోర్స్? నేను ఎక్కడి నుండి తేవాలి 40 క్రోర్స్? ఏదో లెక్కకైతే రాపిచ్చేశాను కానీ ఆ 40 క్రోర్స్ నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని ఇంకా తల పట్టుకుంటాడు శైలేంద్ర. వస్తారా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తుంది. తను కొన్నాళ్ళు గడువు తీసుకుని ఆ గడువులోపు వాళ్ళకి మనీ అరేంజ్ చేస్తామని చెప్పి డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టి అలాగే బోర్డు మెంబర్స్ అందరి చేత కూడా పెట్టిస్తుంది. అలాగే వాళ్ళకు కూడా ఈ డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ నిజం కాదు అని తెలిస్తే మాత్రం వాళ్ళు దానికి బదులుగా 40 క్రోర్స్ కట్టాలి అని డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయించి వాళ్ళ చేత కూడా సంతకాలు చేపిస్తుంది వస్తారా తెలివిగా. అంతలో న్యూ ఎంట్రీ ఇస్తాడు లోపలికి. ఇంకా అతన్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఎవరు ఎవరు మీరు అని అంటారు. నేను రిషి ఫ్రెండ్ని, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేను రిషిని మనీ అడిగితే నాకు ఒక 50 క్రోర్స్ వరకు అరేంజ్ చేశాడు, ఆ డబ్బులు తిరిగిద్దామని వచ్చాను అని అంటాడు న్యూ ఎంట్రీ. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా ఇద్దరు ఫైనాన్షియర్స్ ఎలాగో ఫేక్ డాక్యుమెంట్స్ అని తెలిస్తే మళ్ళీ మనమే 40 క్రోర్స్ కట్టాలి, ఎలాగో అతను 50 క్రోర్స్ తెచ్చారు కాబట్టి ఆ డబ్బులు తీసుకుని ఇప్పుడే జంప్ అయిపోతే బాగుంటుంది అని అనుకుంటారు ఇద్దరు. మేడం, అతను ఎలాగో డబ్బులు తీసుకొచ్చారు కదా, మాకు ఇవ్వాల్సిన 40 క్రోర్స్ మాకు ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాము అని అంటారు. సారీ అండి, మీరు మాకు గడువిచ్చినట్టు సంతకాలు కూడా చేసేశారు. మన మధ్య గడువు అనే ఒప్పందం ఉంది. మీరు గడువిచ్చినట్టుగానే ఆ గడువు అప్పుడే మేము మీకు మనీ ఇస్తాము. ఈలోపు మీరు సడన్గా మాకు రిషి సార్ సంతకాలు చేసి డబ్బులు తీసుకున్నారు అని ఈ డాక్యుమెంట్స్ తెచ్చారు కాబట్టి ఇవి నిజంగా నిజమేనా ఫేకా అని మేము కూడా నిర్ధారించుకోవాలి కదా. ఈ డాక్యుమెంట్స్ని ల్యాబ్కు పంపిస్తాము, అది నిజంగా రిషి సార్ సంతకమా లేదా అని ల్యాబ్లో నిర్ధారణ చేస్తారు అని అంటుంది వస్తారా. ఇంకా వాళ్ళకి గుండెల్లో గుబేరుమంటాయి. బాబోయ్ ఈవిడేంటి ల్యాబ్కు పంపిస్తాము అది ఇది అంటుంది, దేవుడా నిజంగా ఈవిడ ఇంత తెలివి కలదేంటి అని అనుకుంటూ ఉంటారు వాళ్ళు.
ఎరక్కపోయి ఇరుక్కుపోయామంటే ఇదేనేమో. శైలేంద్ర ఇచ్చిన డబ్బులకి ఆశపడి మేము ఇలా చేయడానికి ఒప్పుకున్నాం. కానీ ఈవిడేమో డాక్యుమెంట్స్ని ల్యాబ్కి పంపిస్తాము, నిర్ధారణ చేపిస్తాము, 40 క్రోర్స్ మీరే కట్టాలి అవి ఫేక్ అని తెలిస్తే అని రివర్స్లో మాట్లాడుతుంది. నిజంగా ఇన్ని తెలివితేటలు ఉన్న అమ్మాయిని ఇదే ఫస్ట్ టైం చూడడం అని ఆశ్చర్యపోతూ ఉంటారు వాళ్ళు. అంతలో న్యూ ఎంట్రీ, చూడండి మేడం, నాకు ఈ మధ్యనే తెలిసింది రిషికి అలా అయిందని. నేను చాలా బాధపడుతున్నాను. అలా జరగకుండా ఉండాల్సింది. కానీ రిషి చాలా మంచివాడు. నా దగ్గర డాక్యుమెంట్స్ కూడా తీసుకోకుండా ఫ్రెండ్షిప్ అనే ఒక బంధంతోనే నాకు అంత మనీని అరేంజ్ చేశాడు. కానీ ఈరోజు తన ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలిసి ఆ మనీని తిరిగి ఇవ్వడానికి వచ్చాను. ఈ మనీని వాళ్ళకి ఇచ్చేసి సెటిల్మెంట్ చేసేయండి మేడం అని అంటాడు న్యూ ఎంట్రీ. చూడండి సార్, మీరు రిషి సార్ ఫ్రెండు అంటున్నారు. రిషి సార్ కాలేజ్ని తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకున్నారు అంటే మీరు నమ్ముతున్నారా అని అంటుంది వస్తారా. లేదు మేడం, కాలేజ్ అంటే రిషికి చాలా ప్రాణం, అలా చేయడు అని అంటాడు న్యూ ఎంట్రీ. కదా సార్, అందుకే చెప్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ ఇవి రియలా ఫేకా అని తేలే వరకు వాళ్ళకి డబ్బిచ్చే ప్రసక్తే లేదు. ఎలాగో గడువు టైం ఉంది కదా అని అంటుంది వసుధారా. మావయ్య, వాళ్ళు మనకిచ్చిన డాక్యుమెంట్స్ రిషి సార్ సంతకాలు పెట్టారు అని చెప్తున్న డాక్యుమెంట్స్ని మీరు ల్యాబ్కి పంపించండి అని అంటుంది వస్తారా. ఇంకా మహేంద్ర సరే అమ్మా అని అంటాడు. అలా వస్తారా డాక్యుమెంట్స్ని ల్యాబ్కి పంపించండి అంటే శైలేంద్రకి గుండెల్లో గుబులు పెట్టి తెల్లమొహం వేసి చూస్తూ ఉంటాడు. ఆ ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. The meeting is over, ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటుంది వస్తారా. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అమ్మా, అసలు ఈ సమస్య నుండి ఎలా బయటపడతామో అని నాకేమీ అర్థం కాలేదు. కానీ నువ్వు భలే ప్లాన్ చేసావమ్మా, వాళ్ళని బాగా ఇరికించావు. ఇప్పుడు ఈ సంతకాలు రిషివి కాదు అని తేలుతుంది. లేకపోతే నా రిషి పైన నింద వేస్తారా కాలేజ్ తాకట్టు పెట్టినట్టు అని అంటాడు మహేంద్ర. ఆ ఫైనాన్షియర్స్ ఇద్దరు మళ్ళీ వెనక్కి వచ్చి, మేడం డబ్బులు ఎలాగో ఉన్నాయి కదా, ఒక 10 క్రోర్స్ అన్న ఇప్పించండి మేడం అని అంటూ ఉంటారు. చూడండి, గడువు రోజు వచ్చి తీసుకువెళ్ళండి అని అంటుంది వస్తారా. పోనీ 10 lakhs అని అంటారు వాళ్ళిద్దరూ. వస్తారా మహేంద్ర, అనుపమ న్యూ ఎంట్రీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఓ 10 lakhs కూడా వద్దా, పోనీ 10,000 అని అంటారు దీనంగా. ఇంకా అలా ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది వస్తారా. పోనీ 10 hundreds అయినా ఇవ్వండి మేడం అని అంటారు దీనంగా. చూడండి, మీకు డేట్ ఇచ్చాం కదా, ఆ డేట్ను వచ్చి డబ్బులు తీసుకువెళ్ళండి, వెళ్ళండి అని అంటుంది వస్తారా.
వాళ్ళిద్దరూ బయటకు వచ్చి, ఏంట్రా మనిద్దరం ఎలా ఇరుక్కుపోయాము, అవి ఎలాగో ఫేక్ డాక్యుమెంట్స్ అని నిర్ధారణ అయిపోతుంది. 40 క్రోర్స్ పక్కన పెడితే 10 హండ్రెడ్స్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదురా మేడము అని బాధపడుతూ ఉంటారు ఇద్దరూ మాట్లాడుకుంటూ. అవునరా బాబు, ఏదో నటించడానికి వస్తే ఎలా అయిందేంట్రా అని బాధపడుతూ ఉంటారు ఇద్దరు. అలా శైలేంద్ర వేసిన ప్లాన్కి రివర్స్ ప్లాన్ వేసి వాళ్ళని రివర్స్లో ఇరికిస్తుంది వస్తారా. అసలు ఆ న్యూ ఎంట్రీ ఎవరు, ఏంటి, అసలు హెల్ప్ చేస్తాడా, ఏం చేస్తాడో రేపు అవన్నీ పక్కన పెడితే ఇలా వస్తారా రివర్స్ ప్లాన్ వేసి వాళ్ళని బ్లాక్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి ఈ వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం వల్ల మాకు బూస్టింగ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.